ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణను తీర్చిదిద్దే సంకల్పానికి ప్రతి ఒక్కరూ ప్రతినబూనాలని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్స్లో సెప్టెంబర్ పదిహేడును పురస్కరించుకుని నిర్వహించిన ప్రజాపాలన దినోత్సవంలో జాతీయ పతాకాన్ని ఎగురవేసిన సీఎం రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చేలా తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ను డిసెంబర్ తొమ్మిదిన ఆవిష్కరిస్తామన్నారు. కృష్ణా, గోదావరి నదీ జలాలపై రాజీ పడేది లేదన్న సీఎం తెలంగాణలో గంజాయి, డ్రగ్స్ ఆనవాళ్లు ఉండొద్దన్నారు.
సిఎస్ గారు, డీజీపీ గారు పుష్పగుచ్చంతో స్వాగతం పలికిన దృశ్యాన్ని చూస్తూ.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున రాచరిక పాలన నుంచి విముక్తి పొంది ప్రజాస్వామ్యంలో అడుగుపెట్టిన సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవాన్ని నిర్వహించింది. తొలుత గన్పార్క్ వద్ద తెలంగాణ అమరవీరులకు నివాళి అర్పించిన ముఖ్యమంత్రి తర్వాత పబ్లిక్ గార్డెన్స్లో జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ప్రజలందరికీ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ సాయుధ పోరాటం ప్రపంచ ఉద్యమాల్లో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ పోరాటమన్న సీఎం ప్రజలే రాసుకున్న పోరాట చరిత్ర మనదని పేర్కొన్నారు. బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతానికి తావు లేకుండా పాలన సాగిస్తున్నామన్న సీఎం స్వేచ్ఛ, సమాన అవకాశాలు, సామాజిక న్యాయంలో రోల్ మోడల్గా ఉన్నామని పేర్కొన్నారు.
ఏడు దశాబ్దాలుగా తెలంగాణ ఆశిస్తున్న స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు మా ప్రభుత్వ ప్రాథమిక ఎజెండా. ఏ సామాజిక లక్ష్యాల కోసం తెలంగాణ తపించిందో, ఈ ఏ సమానత్వ సాధన కోసం మన గడ్డపై ఉద్యమాలు జరిగాయో, ఈ పవిత్ర లక్ష్య సాధననే మా ప్రాధాన్యత. అభివృద్ధిలోనే కాదు, స్వేచ్ఛ, సమాన అవకాశాలు, సామాజిక న్యాయం విషయంలో కూడా తెలంగాణ దేశానికి ఒక రోల్ మోడల్గా ఉంటుంది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఆర్థికంగా ఎన్ని అడ్డంకులు ఎదురైనా సంక్షేమాన్ని విస్మరించడం లేదన్న సీఎం విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. భవిష్యత్తులో పాఠశాలల రూపురేఖలు మారబోతున్నాయని స్పష్టం చేశారు. త్వరలోనే తెలంగాణ విద్యా విధానాన్ని తెస్తున్నామని పేర్కొన్నారు. పేదల ఆత్మగౌరవం పెంచేందుకు మా ప్రభుత్వం కృషి చేస్తోందన్న సీఎం కృష్ణా, గోదావరి నదీ జలాలపై రాజీ పడేది లేదని స్పష్టం చేశారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా ఎస్ఎల్బీసీ టన్నెల్ను పూర్తి చేసి నల్గొండ ఫ్లోరైడ్ సమస్యను పరిష్కరిస్తామన్నారు.
నది జలాలు, గోదావరి నదీ జలాలకు సంబంధించి ఈనాడు జరుగుతున్న చరిత్ర మీకందరికీ తెలుసు. ఈ రెండు నదులు తెలంగాణ జీవ నదులు. ఆ నదుల్లో మనకు హక్కుగా దక్కాల్సిన నీటి వాటాలపై రాజీ పడేది లేదు. గత పాలకుల తప్పులను సరిదిద్ది ప్రతి చుక్క నీటిపై పక్కా హక్కులు సాధించే దిశగా కృష్ణా జలాల విషయంలో న్యాయ పోరాటానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతున్నది. కృష్ణా జలాలలో తెలంగాణకు న్యాయంగా రావాల్సిన ముఖ్యంగా నికర జలాలు, వరద జలాలు, మిగులు జలాలు మొత్తం కలిపితే తెలంగాణకు రావాల్సింది తొమ్మిది వందల నాలుగు టీఎంసీల నీళ్లు. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా నదీ జలాలు రావాల్సిన వాట కోసము ఈ ప్రభుత్వం పక్కా ప్రణాళికతో పక్కడ్బందీగా ప్రయత్నం చేసి మనకు రావాల్సిన వాటాను సాధించుకుంటామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రెండు వేల నలభై ఏడు నాటికి మన రాష్ట్రం మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా ఎదగాలని సీఎం ఆకాంక్షించారు. హైదరాబాద్ను గేట్వే ఆఫ్ వరల్డ్గా తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. త్వరలోనే మెట్రో విస్తరణ పనులు ప్రారంభిస్తామన్నారు. మూసీనది పక్కన జీవించే పేదలకు మంచి జీవన ప్రమాణాలు కల్పిస్తామన్నారు. పర్యాటకులను ఆకర్షించేలా మూసీనదిని ప్రక్షాళన చేస్తామన్నారు.
హైదరాబాదు మహానగరం మన బలం, మన బ్రాండ్. గతంలో జరిగిన తప్పిదాల వల్ల ఈనాడు ఆ పేదల జీవితం దుర్భరమైంది. ప్రజలు కొట్టుకొని పోతున్నారు మూసీ నదిలో. అందుకే ఆలోచన చేసి మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు మంచి జీవన ప్రమాణాలు కల్పించే అభివృద్ధిని చేయడమే కాదు, మూసీ పరివాహక ప్రాంతాన్ని కూడా అద్భుతంగా తీర్చిదిద్ది ఒక ఆర్థిక వ్యవస్థగా, ఒక నైట్ ఎకానమీ. హైదరాబాదు నగరం రోజంతా పనిచేస్తే మూసీ రివర్ ఫ్రంట్ మొత్తం రాత్రి మొత్తం సాయంత్రం ఏడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు అక్కడ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసి అక్కడ వ్యాపార పారిశ్రామిక కార్యక్రమాలను నిరంతరం జరిగే విధంగా ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం ద్వారా తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పెంపొందించడమే కాదు, తెలంగాణ నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు అక్కడ వస్తాయి.
యువత పాలిట శాపంగా మారిన డ్రగ్స్ సమస్యను అరికడతామన్న సీఎం డ్రగ్స్, గంజాయి నిర్మూలనకు ప్రజలంతా సహకరించాలని కోరారు.
తెలంగాణ రాష్ట్రాన్ని గంజాయి, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా, దేశంలోనే ఆదర్శమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మన వ్యవస్థలన్నీ పనిచేస్తున్నాయి. మీరందరూ సహకరించాలి. తల్లిదండ్రులందరూ కూడా ఆలోచన చెయ్యాలి. మనం ఎంత కష్టపడి జీవితంలో ఎన్ని విజయాలు సాధించినా, ఎన్ని ఆస్తులు అంతస్తులు కూడబెట్టినా మన పిల్లలు వ్యసన పరులై గంజాయికో డ్రగ్స్కో బానిసలైతే మన బాధ ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న చిత్తశుద్ధితో కూడుకున్న ఈ ప్రయత్నాన్ని రాజకీయాలకు అతీతంగా, వ్యక్తిగతమైన దేశాలకు అతీతంగా ఈ ప్రభుత్వానికి సహకరించాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయంలో వితండవాదం చేయడం కానీ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను తప్పుపట్టే వాళ్లను తెలంగాణ సమాజం బహిష్కరించాలి.
రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చేలా తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ను డిసెంబర్ తొమ్మిదిన ఆవిష్కరిస్తామన్నారు. దేశానికి గొప్ప నగరం నిర్మించాలనే ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ తెస్తున్నామన్న సీఎం ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణను తీర్చిదిద్దేలా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు కూతవేటు దూరంలో ఈనాడు భారత్ ఫ్యూచర్ సిటీని ప్రణాళికలు చేస్తున్నాం. దాదాపుగా ముప్పై వేల ఎకరాలలో ప్రపంచంలోనే ఒక అభివృద్ధి చెందిన నగరంగా ఈరోజు కొత్త నగరాన్ని నిర్మించుకోబోతున్నాం. పెట్టుబడులకు కానీ, సాంకేతిక నైపుణ్యాన్ని కానీ, అభివృద్ధి ప్రణాళికలకు అదొక వేదిక కాబోతుంది. ఫ్యూచర్ సిటీ నుంచి ఒక రేడియల్ రోడ్, అదేవిధంగా బుద్వేల్ కోత్వాల్గూడ నుంచి ఈరోజు చందన్వల్లి నుంచి కొడంగల్ వరకు ఒక ఇంకొక రేడియల్ రోడ్డుని, ఈ రకంగా పదకొ పది నుంచి పన్నెండు రేడియల్ రోడ్స్ని ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డుకు వేయదలుచుకున్నాం. ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి, అమరావతి నుంచి చెన్నైకి బుల్లెట్ ట్రైన్, అదేవిధంగా ఫ్యూచర్ సిటీ నుంచి బెంగళూరుకు బుల్లెట్ ట్రైన్, బెంగళూరు నుంచి చెన్నైకి బుల్లెట్ ట్రైన్ ప్రతిపాదనలు ఈరోజు మన ముందు ఉన్నాయి. భవిష్యత్తులో ఎక్స్ప్రెస్ గ్రీన్ ఫీల్డ్ హైవేలే కాదు, వాటితో పాటు బుల్లెట్ ట్రైన్ కూడా ఈరోజు మనకు రాబోతుంది.